హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఫోర్త్ డే అండి, అంటే ఫ్రైడే అండి. ముత్యాలమ్మ తల్లికి పసుపు కుంకుమలు ఇచ్చుకున్నారు. ముందుగా రామాలయం టెంపుల్ దగ్గర అమ్మవారికి పూజ చేసుకున్నారండి. పూజ కంప్లీట్ అయిపోయాక అమ్మవారు ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్తున్నారన్నమాట. అందరూ కలిసి ఒకేసారి వెళ్తున్నారండి. ఊర్లో ఉన్న గ్రామ పెద్దలు అందరూ కలిసి ఇలా కలిసి చేయడం చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకేంటంటే నెక్స్ట్ మంత్ చాలా ఊర్లు పండగలు ఉన్నాయండి. మా సరౌండింగ్స్లో చాలా ఊర్లు పండగలు ఉన్నాయి. అన్నీ ఒకేసారి ఉండడం వల్ల ఎలా ఉంటుందంటే ఎటు వెళ్ళాలో అర్థం కాదు, అలా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ దేనికి ఇస్తాం అనుకో, బట్ మిగతా వాళ్ళు కూడా చెప్తారు కదా, దానికి వెళ్ళాలి దేనికి వెళ్ళాలి అని ఉంటుంది. ఫైనల్గా అమ్మవారు ఉన్న ప్లేస్ దగ్గరకు వస్తామండి. అక్కడ ఇలా డ్యాన్సులు చేస్తూ అందరూ కలిసి వెళ్ళారన్నమాట. చూడడానికి చాలా హ్యాపీ అనిపించిందండి. మనం కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది. బట్ తప్పదు, ఇంకా వర్క్స్ ఉన్నాయి కాబట్టి నేను కూడా తొందరలో వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అమ్మవారు ఉన్న ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. అవునండి, మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, బాగున్నాయా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అమ్మవారు ఉన్న ప్లేస్ దగ్గరికి వచ్చేసాము. అందరూ ఇలా పూజలు చేసుకుంటున్నారు అన్నమాట. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా వన్ బై వన్ ఒక్కొక్కరు పూజలు చేసుకుంటున్నారు. అందరికీ అన్ని సౌకర్యాలు కల్పించారన్నమాట. సో ఫైనల్లీ పూజ అయితే మాది కంప్లీట్ అయిపోయింది. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. Bye.